హాయ్ హలో అండి, welcome back to my channel Fathima's Kitchen Flavors అండి. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సున్నుండలండి ఈరోజు రెసిపీ వచ్చేసి. దానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 కప్ మినపగుళ్ళు తీసుకున్నాను నేను. 1 కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని హైలో పెట్టొద్దండి. మీరు కావాలనుకుంటే మొత్తం పొట్టు మినపప్పుతో అయినా చేసుకోవచ్చు, గుళ్ళతో అయినా చేసుకోవచ్చు అండి. నేను హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసుకున్నాను. కలర్ చేంజ్ అయిన తర్వాత 2 మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఒక 2 స్పూన్ రైస్ వేసుకున్నానండి. బియ్యం వేసుకున్నాను నేను, ఎందుకంటే మనం తినేటప్పుడు మనకు పంటికి అతుక్కోకుండా ఉంటుంది. అందుకే నేను 2 స్పూన్సే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదండి. వేసుకుని స్టవ్ ఆఫ్ చేయండి. ఆ మినపప్పు వేడికి రైస్ అనేది వేగిపోద్దండి. తర్వాత చల్లార్చాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. నా దగ్గర బ్లెండర్ ఉంది, నేను వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ ఉంది అనుకుంటే మిల్ అయినా ఆడించవచ్చండి. ఇలా పౌడర్ స్టోర్ కూడా చేసుకోవచ్చు మనం, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలని అనుకున్నా పర్లేదు, మిక్సీలో అయినా బాగానే పౌడర్ అయిద్దండి. మినపప్పు అనేది బాగా వేయించామనుకోండి తొందరగా ఫైన్ పౌడర్ లాగా అయిద్ది. చూడండి ఎంత బాగా పౌడర్ లాగా అయిందో. ఇందులో బెల్లం వచ్చేసి క్వాంటిటీ 2 కప్స్కి 1.5 కప్ అయితే సరిపోద్దండి. లేదు స్వీట్ ఎక్కువ తింటాం మేము అనుకుంటే 2 కప్స్కి 2 కప్స్ వేసుకోండి. మేము లైట్గా తింటాము, అందుకే నేను కొంచెం తీసేసుకున్నాను. లేదు 1.5 కప్ అంటే కరెక్ట్గా సరిపోద్ది. ఎక్కువ తింటాం అనుకుంటే ఎక్కువ వేసుకోండి, పర్లేదు. దట్టు మనం బెల్లంతోనే కాబట్టి చేస్తున్నాము, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం ఇచ్చే బెల్లం సున్నుండలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. బెల్లం ఆ పౌడర్లో వేసి కలిపి 5 మినిట్స్ పెట్టండి. ఎందుకంటే మనం బెల్లం మిక్సీలో వేసుకున్నాం అనుకోండి అది ముద్ద అయిద్ది. అందుకే ఈ పౌడర్లో కలిపి 5 మినిట్స్ ఆగిన తర్వాత మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, బెల్లం ఆ మినపప్పు పౌడర్ మొత్తం కలిసిపోయి ఫైన్ పౌడర్ లాగా అయిద్దండి. మనం ఉండలు చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి ఒకసారి మిక్సీలో ఇలా మొత్తం కలిపి వేసుకుంటే చూడండి ఫైన్ పౌడర్ లాగా వచ్చింది. బెల్లం మినపప్పు మొత్తం కలిపేసి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా ఫైన్ పౌడర్ లాగా వచ్చిందో. అదే మనం బెల్లం వేసుకున్నాం అనుకోండి ముద్ద అయిద్ది మిక్సీలో. ఇలా వేసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. అందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న కాజు వేసుకున్నాను నేను. అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. 2 కప్స్ మినపప్పుకి 1/4 కప్పు నెయ్యి సరిపోయిద్దండి.
ఇలా వేసుకొని ఒకసారి కలపండి, చేత్తో బాగా కలపండి. బాగా కలిపి ఒక సైడ్ నుంచి చేసుకుంటూ వచ్చేయండి. నెయ్యి వేసి ఒకేసారి మొత్తం కలిపేసాం అనుకోండి, గాలికి మళ్ళీ పొడి బారే ఛాన్స్ ఉంది. అందుకే ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ ఉండలు చుట్టుకోండి. బెల్లంతో చేసాం, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అక్కడక్కడ కాజు పలుకులు తగులుతూ మనకెంతో ఆరోగ్యాన్ని ఇచ్చే, బలాన్ని ఇచ్చే మినప సున్నుండలు రెడీ అండి. Thanks for watching అండి.